గురుభక్తిని చాటుతూ యూట్యూబ్ స్టార్ జబర్దస్త్ ఫేమ్ వర్షిణి తన గురువు రెయిన్బో స్కూల్ అధినేత పిఎస్ అమరేందర్ పుట్టినరోజు బుధవారం నిరుపేద మహిళలకు చీరలను పంపిణీ చేశారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ చైర్మన్ దయానంద్ గాంధీ అధ్యక్షతన గోదావరిఖని సంజయ్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ ప్రాంత కళాకారులతో కలిసి నిరుపేద మహిళలకు చీరలను అందజేశారు. ఈ సందర్భంగా వర్షిణితో పాటు పలువురు కళాకారులు మాట్లాడుతూ పిఎస్ అమరేందర్ ఒక విద్యావేత్తగా, కళాభిమానిగా, సామాజికవేత్తగా ఎందరికో ఆదర్శంగా నిలుస్తూ వస్తున్నారని, రెయిన్బో స్కూల్ అధినేతగా చాలా మందిని డాక్టర్లుగా, లాయర్లుగా, కళాభిమానులుగా, కళాకారులకు ప్రోత్సాహం అందిస్తున్నారని తెలిపారు. పిఎస్ అమరేందర్ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జన్మదిన సందర్భంగా మా గురువు గారు అటువంటి అమరేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చూపించినటువంటి బాటలోనే నేను ఈరోజు నడుస్తున్నాను. ఈరోజు ఈ సేవా కార్యక్రమం చేయడానికి కూడా ఆయనే స్ఫూర్తి. సో ఆయన బర్త్డే సందర్భంగా ఇది చేయడం అనేది నాకు చాలా ప్రౌడ్గా ఉంది, హ్యాపీగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు సార్.
పిఎస్ అమరేందర్ గారు అంటే ఒక విద్యావేత్త, ఒక కళాభిమాని, ఒక కళాపోషకుడు. ఎన్నో సామాజిక కార్యక్రమాలు అంటే ఒక నియర్ అండ్ డియర్ అనేటటువంటి సంస్థ ద్వారా కూడా ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించినటువంటి వారు. వారి పుట్టినరోజున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందించదగినటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఇద్దరిని కూడా వర్షిని ఈరోజు కొంతమంది నిరుపేద మహిళలకు తన గురువు గారైన పిఎస్ అమరేందర్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని, ఇది రుణం తీర్చుకోవడం కాదు, కేవలం గురుభక్తిని ప్రకటించుకోవడం మాత్రమే. అట్లా ఈ నిరుపేద మహిళలకు చీరలు అందించడానికి ముందుకొచ్చింది. అట్లాగే మరొక అభినందించదగినటువంటి వ్యక్తి మా సర్వేష్. ఇందాకనే డయాలసిస్ పేషెంట్లకి అదే పిఎస్ అమరేందర్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని తను కూడా ఒక కార్యక్రమం ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మరొక అభినందించదగినటువంటి వ్యక్తి ఏంటంటే అన్నగారు దయానంద్ గాంధీ గారు. విషయం ఏంటంటే జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా అంటే నిజానికి వీరిరువురు కూడా వాళ్ళకు ఒక సేవా కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచన వచ్చినప్పటికీ ఎక్కడ చేయాలి, ఎవరిని కాంటాక్ట్ చేయాలి, దాన్ని ఎట్లా చేయాలి అనేటటువంటి ఒక వారధి మాత్రం గాంధీ గారు. అంటే ఒక ఈ కార్యక్రమం కోసం మాత్రమే కాదు, జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల రోజుకు కనీసం 2కు మించిన కార్యక్రమాలు కూడా మనం ఎవరి పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, మిగతా చాలా రకాలైనటువంటి అకేషన్స్తోని నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏది అవసరమో వాళ్ళని అంటే ఇటు ఆర్థిక సాయం అందించదగినటువంటి దాతలకు అటు పొందదగినటువంటి వారికి మధ్యలో వారధిగా ఒక చక్కటి కార్యక్రమాన్ని జ్యోతి గాంధీ ఫౌండేషన్ పేరుతో నిర్వహిస్తున్నందుకు ఈ సందర్భంగా గాంధీ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి పిఎస్ అమరేందర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.
ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దిన మా అమరేందర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆయన ఆధ్వర్యంలో చదువుకొని అంచెలంచెలుగా పెద్ద పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లుగా అయిన వాళ్ళు ఎంతోమంది. అందులో ముఖ్యంగా కళాకారుల్లో మన వర్షిణి గారు కానీ, సర్వేష్ గారు కానీ ఒక ఉన్నత స్థానానికి అయితే చేరారండి. అందులో జబర్దస్త్ ప్రోగ్రాంలో తెలుగు నాట ప్రతి ఒక్కరికి ఎక్కడ ప్రపంచంలో ఏ నలుమూలలు ఉన్నా కూడా వర్షిణి పేరు మాత్రం అందరికీ గుర్తుంటుంది. వర్షిణి అంటే ఒక ఫోటో తీస్తున్నాడే అనే పాటతోటి కొన్ని మిలియన్స్ వ్యూస్లో చూసి ప్రతి ఒక్కరు గుర్తుపట్టే స్టేజ్లో ఉన్నారండి. సో అలాంటి వర్షిణి మన గోదావరిఖని బిడ్డ అవ్వడము, అది మా రెయిన్బో స్కూల్లో చదువుకొని అమరేందర్ గారి శిష్యురాలు అవ్వడము చాలా గర్వకారణం అండి.
ఈ కార్యక్రమంలో కళాకారులు మ్యాజిక్ రాజా, దామరు శంకర్, చంద్రపాల్, మ్యాజిక్ హరికుమార్, పటేల్, విజయ్, సర్వేష్ తదితరులు పాల్గొన్నారు.